Etela Rajender గారు అన్న మాటలకి కొన్ని విషయాలైతే కంపేర్ చేసుకోవచ్చు. సార్ గారు ఏమన్నారంటే, Etela Rajender గారు, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక్క రూపాయి లేదు, దేనికోసమట సర్పంచులు గెలిపించిన బిల్లులు రావు. ఆ తర్వాత హామీల గురించి అడిగితే నాకేం తెలియదన్నారు. ఇప్పుడు నేను చెప్పిందే నిజమైంది, ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితి లేదు, అన్నిటికీ డబ్బులు ఇచ్చేది కేంద్రమే. కాంగ్రెస్ కేజీ బియ్యం ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఐదు కేజీలు ఇస్తుంది MP Etela Rajender గారు. ఇక కేంద్రం ఐదు కేజీలు ముచ్చట పక్కన పెట్టేస్తే ఇక్కడ ఈ స్థానిక ఎన్నికల కోసం రేవంత్ రెడ్డి ఎందుకు దిగిండా అని మనం చూస్తూ ఉన్నాం. మొదటి నుంచి మొత్తుకునేది అదే, ఏదంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక్క రూపాయి లేదు, దేనికోసము? ప్రజల సంక్షేమానికి కానీ రేపు స్థానిక ఎన్నికల్లో గెలిచిన సర్పంచ్ అభ్యర్థులు గ్రామ డెవలప్మెంట్ కోసం నిధులు అడుగుతారు. సంవత్సరానికి తొమ్మిది లక్షలు, అది కేంద్రం నుంచి అయినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయినా ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు సంవత్సరానికి తొమ్మిది నుంచి పదిహేను లక్షల మధ్యలో రావాలి. ఆ రావాలంటే కేంద్రం నుంచి వచ్చిన డబ్బుల్ని కూడా మింగేసి మరి ఈరోజు ప్రచారాలు చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రెండు సంవత్సరాల బిల్లులు రావాలి, కేంద్రం నుంచి రావాలి, రాష్ట్రం నుంచి రావాలి గ్రామ అభివృద్ధుల కోసము. కానీ ఆ బిల్లులు ఎడిపోయినాయో ఆ పైసలు ఎడిపోయినాయో మనకు తీయలేని పరిస్థితి. డబ్బులు మొత్తము స్వాహా నాకేసి ఈరోజు మా దగ్గర డబ్బులు లేవు. ఏమంటాడు, హామీల గురించి అడిగితే నాకేం తెలియదన్నారు. ఇప్పుడు సర్పంచ్ గెలిచిన బిల్లులు రావు రేపు. రేపు బిల్లులు ఎట్లా రావంటే ఇప్పుడు గ్రామాల్లో ప్రతి ఒక్కరు పన్నులు కడతారు, ఇంటి పన్ను కానీ నల్ల పన్ను కానీ లేకుంటే కరెంటు పరంగా కానీ అన్ని బిల్లులు కడతా ఉంటారు. దాని ద్వారా మనకు గ్రామం నుంచి నిధులు రాష్ట్రానికి పోతుంది, అది తిరిగి మళ్ళీ కేంద్ర నిధులతో కలిపి రాష్ట్ర నిధులతో కలిపి మన రాష్ట్రానికి రావాలి, మళ్ళీ డెవలప్మెంట్ కోసం రావాలి. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు మిత్రులారా అంటే తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం దోచే కార్యక్రమాలు, రేవంత్ రెడ్డి ఒకవైపు భూముల అమ్మకాలు, ఇప్పుడు ఏడు దిక్కు లేక గ్రామ పంచాయతీ భూములు అమ్మే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. అందుకనే ఈ ఎవరైతే సర్పంచ్ ఎన్నికలు నిలబడతా ఉన్నారో ఒకరేమో ఐదు లక్షలు, మరొకరు పది లక్షలు, ఎనభై లక్షలు, కోటి రూపాయలు, తర్వాత కోటి ఎనభై లక్షలు ఇట్లా పెట్టుబడులు పెట్టి మరి గెలుస్తూ ఉన్నారు. మరి వాళ్ళు గెలిచేదానికి మరి వాళ్ళకి లాభం ఉందా అంటే ఉంది. రేపు ప్రభుత్వ భూములు అమ్ముతారు, అమ్మినప్పుడు ఈ గ్రామ సర్పంచ్లే సంతకం పెట్టాలి. ఇప్పుడు ఏ అయితే ఈ భూముల్ని ఢిల్లీకి అమ్ముదామని ప్రయత్నం చేశాడో, అరవై కోట్లకు స్కామ్ పాల్పడ్డాడో ఈ సర్పంచ్లు దానికి సంతకం పెట్టడానికి కావాలి. అందులోనూ సర్పంచ్ అభ్యర్థులు కొంత ఇచ్చే కార్యక్రమాలు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము తీసుకుంటుంది. అంతే తప్ప గ్రామాన్ని అభివృద్ధి కోసము ఎక్కడ కూడా నిధులు ఇచ్చే కార్యక్రమాలు జరగవని Etela Rajender గారు తేల్చి చెప్పేశారు. ప్రజల దగ్గరకు వచ్చేసరికి తెలంగాణ రాష్ట్ర ఖజానాలో నిధులు ఉండదు. కానీ ఇలాంటి పనికిరాని సభలు పెడతారు చూశారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అట్లాంటి పనికిరాని సభల కోసం మాత్రము రేవంత్ రెడ్డి గారు ఆయన దగ్గర డబ్బులు ఉంటాయి, లెక్కలేని డబ్బులు ఉంటాయి, జనాలు పంచడానికి డబ్బులు ఉంటాయి. ఈరోజు సర్పంచ్ అభ్యర్థులను ఏకగ్రీవం చేయడానికి పది నుంచి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడానికి కూడా ఆయన దగ్గర డబ్బులు ఉంటాయి. ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేసేటప్పుడు మాత్రం డబ్బులు ఉంటాయి. అందుకని Etela Rajender గారు ఎవరైతే సర్పంచ్ అభ్యర్థులు నిలబెడతారో వాళ్ళకు రేవంత్ రెడ్డి సగం గుండు కొడతాడని సగర్వంగా చెప్పేసిండు ఆయన అయితే.